అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కొంకాపల్లి ఎస్కే ఓల్డ్ ఏజ్ హోమ్ వృద్ధులకు భోజనాలు ఏర్పాటు చేసిన ప్రజా సేవకురాలు సమితి టీం కాట్రేనికోన పల్లంకురు గ్రామం సాపే శ్రీరాముల జ్ఞాపకార్థ నిమిత్తం ఓల్డేజ్ హోంలో వృద్ధులకు భోజనాలు మరియు కిరాణా అందించడం జరిగింది. S K old age home trust chairman Suryakala మాట్లాడుతూ, మా ఆశ్రమంలో ముప్పై ఐదు మంది వృద్ధులకి ప్రతిరోజు వారికి కావలసిన అన్ని సౌకర్యాలు, భోజనాలు, ఆరోగ్యం ఏదైనా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే సహాయ సహకారాలు అందించవలసిన వారు మా ఓల్డేజ్ హోమ్ను సంప్రదిస్తారని, ఏ కార్యక్రమం అయినా సరే హోమ్ జరుపుకోవాలని ఆమె తెలిపారు. ప్రజా సేవకురాలు సంధ్యారాణి మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ పుట్టినరోజు పెళ్లి రోజు అయినా సరే వృద్ధులు వికలాంగుల మధ్యలో జరుపుకొని ఒక పూట భోజనం పెడతారని మనసారా ఆశిస్తున్నాం. ఈ రోజు పల్లంకురు గ్రామం సాపే శ్రీరాములు జ్ఞాపకార్థం తన కూతురు శ్యామల ఈ రోజు ఆశ్రమంలో భోజనాలు పెట్టడం చాలా సంతోషం. అలాగే ఎవరైనా మంచి కార్యక్రమం చేయాలనుకుంటే ప్రజాసేవ సమితి టీం అందుబాటులో ఉంటుంది అన్నారు.
బాగున్నారండి?
ఉమ్, బాగున్నా.
కూర్చుంటాం, కూర్చుందేనండి.
మాట్లాడు.
నమస్తే అండి, నా పేరు జనపల్లి సంధ్యారాణి. ఈరోజు మన శ్యామల గారు అందరికీ నమస్తే అండి. నా పేరు జనపల్లి సంధ్యారాణి. ఈరోజు ప్రజాసేవ టీం తరపు నుంచి మన అమలాపురంలో ఉన్నటువంటి S K old age home S K old age హోమ్కి రావడం జరిగింది. ఈరోజు శ్యామల గారు వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం కాట్రేనికోన మండలం కూరు గ్రామానికి చెందిన శ్యామల గారు వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం ఈరోజు ముప్పై ఐదు మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఆశ్రమంలో ఉన్నటువంటి వారికి నిత్యావసర సరుకులు కూడా అందజేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఓల్డేజ్ హోమ్కి సహకారంగా నిలబడాలని, మన శ్యామల గారి లాగా మంచి మనసుతో ఇలాంటి లేనటువంటి వాళ్ళకి సహాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవర ఎవరికైనా సరే బర్త్డేలు కానీ పెళ్లి రోజులు కానీ జరుపుకుంటూ ఇలాంటి ఆశ్రమంకి వచ్చి జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా నేను మీ అందరినీ మనస్ఫూర్తిగా నేను వేడుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా మానవత్వంతో మీ వంతు సహాయంగా సమాజంలో ఉన్నటువంటి ఇలాంటి లేని లేనటువంటి వాళ్ళకి సహాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం పార్టీలు చేసేదండి, ఇలాంటి వాళ్ళకి సహాయం చేస్తే మనం మనం అండగా ఉంటే వారికి చాలా సపోర్ట్గా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరు. మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా సరే మీకు అందుబాటులో ప్రజా అలాగే మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, బర్త్డే కానీ పెళ్లి రోజులు కానీ ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకున్నా మీకు ఎప్పుడూ అందుబాటులో మా ప్రజాసేవా సమితి టీము మీకు అందుబాటులో ఉంటుంది నేను తెలియజేసుకుంటున్నాను. దయచేసి మానవత్వంతో ప్రతి ఒక్కరికి కూడా సాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఇది అమలాపురంలో ఉన్నటువంటి ఎస్కే ఓల్డేజ్ హోమ్. ఇక్కడ ఈరోజు ఆ కార్యక్రమం జరిగిందండి. మా ఓల్డేజ్ హోమ్లో, ఎస్కే ఓల్డేజ్ హోమ్లో ముప్పై మంది వృద్ధులు ఆశ్రయం పొందుతున్నారు. వారందరూ కూడా సివియర్ పొజిషన్లో ఉండి మా ఆయాలతో సర్వీస్ చేయిస్తూ ఉంటానండి. వాళ్ళకి అన్ని రకములుగా సదుపాయం ఇస్తూ వాళ్ళకి సేవ చేస్తున్నాను. మీరందరూ కూడా మా ఆశ్రమాన్ని విజిట్ చేసి మాకు సహాయ సహకారాలు అందిస్తారని ఈ న్యూస్ ఎస్డిపి న్యూస్ ద్వారా మీకు అందరికీ తెలియపరుచుకుంటున్నానండి. అదేవిధంగా మీ కుటుంబంలో జరిగినటువంటి ఏ కార్యక్రమానికైనా సరే మీరు వచ్చి ఇక్కడ వృద్ధులకు భోజన సదుపాయం కానీ ఇతరితర మీకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందించాలని మా వృద్ధుల తరపున, మా సంస్థ తరపున మే నేను సవినయంగా మీకు కోరుకుంటున్నాను. విధంగా ఈ రోజు కాట్రేనికోన నుంచి వచ్చి మా ముప్పై మంది వృద్ధులకు కూడా భోజన సదుపాయం ఏర్పాటు చేశారండి. వారి కుటుంబం కూడా సంతోషంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము.